గుప్పెడంత మనసులలో ఎపిసోడ్ త్రీ. జానకి అలా అంకితతో చాలాసేపు మాట్లాడుతుంది. తనను పెళ్లికి కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అంకిత మాత్రం జాబ్ చేయాలనుకుంటున్నానమ్మా అని ఖచ్చితంగా చెబుతుంది. సరే నీ ఇష్టం తల్లి, నాన్నను నేను ఒప్పిస్తానులే, కంగారు పడకు అని చెబుతుంది. ఆ మాట విన్న అంకిత చాలా సంబరపడిపోతుంది. సరే thank you అమ్మా, ఇప్పుడు నేను ప్రశాంతంగా పడుకుంటాను అని జానకితో చెబుతుంది. జానకి అంకితతో మాట్లాడి పాండురంగారావు దగ్గరకు వెళుతుంది. పాండురంగారావు చాలా టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. జానకి రావడం గమనించిన పాండురంగారావు, రాజానికి వచ్చి కూర్చో, అంకిత ఏమని చెప్పింది? పెళ్లి చేసుకుంటాను అంటుందా లేదా జాబ్ చేస్తాను అని పాతపాటే పాడుతుందా అని అడుగుతాడు. అది నా మాట వింటే నీ కూతురెందుకు అవుతుంది? నీకు ఉన్న మొండి లక్షణాలే తనకి కూడా వచ్చాయి. తను మన కష్టాలను చూడలేక జాబ్ చేసి తీరుతాను అని నియమం పెట్టుకుని కూర్చుంది. ఒక రకంగా ఆలోచిస్తే దానికి కోరిక కూడా కరెక్టేనేమో అని అనిపిస్తుంది. తనను జాబ్ చేయడానికి పట్టణానికి పంపిద్దామండి అని పాండురంగారావుతో అంటుంది. నా భయం అల్లా ఒకటే జానకి, ఇప్పటి వరకు మనం ఎంతో కష్టపడి అపురూపంగా చూసుకున్నాము. జాబ్ కోసమని పట్టణానికి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో ఏమోనన్న బెంగ తప్ప ఇంకో ఆలోచన ఏమీ లేదు. తను ఉద్యోగం చేసి అభివృద్ధిలోకి వస్తే మనకన్నా ఎక్కువ సంతోషించేవారు ఎవరుంటారు చెప్పు. నా భయం కూడా అదేనండి, తను ఎలా ఉంటుందో ఏమో అని నేను చాలా ఆలోచిస్తున్నాను అంటుంది జానకి. తనకు అభిమన్యం మాస్టారు వాళ్ళ బంధువులెవరో ఉన్నారు అని మాటల్లో చెప్పారంట. వాళ్ళు వైజాగ్లో ఉంటారని అంకిత చెబుతుంది. వాళ్ళ ఇంట్లో మన పిల్లను ఉంచడానికి అభిమన్యం మాస్టారు గారి చేత అనుమతి అడిగిస్తాను అని చెబుతుంది అంకిత. ఒకసారి రేపు అభిమన్యం మాస్టారు గారు వస్తారు కదా, వచ్చినప్పుడు మీరు కూడా అడగండి. ఎందుకంటే అభిమన్యం మాస్టర్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కనుక మనకి కొంచెం భరోసా కూడా ఉంటుంది. సరే అయితే తన ఇష్టం మనం ఎందుకు కాదనాలి, వైజాగ్ వెళ్ళి జాబ్ చేసుకోమని చెబుదాం అని అంటాడు పాండురంగారావు. సరే లేట్ అయిపోతుందండి, పడుకుందాం, రేపు మళ్ళీ పనులు ఉన్నాయని జానకి అంటుంది. ఇద్దరు మనసులో ఆలోచన అలాగే ఉంచుకుని పడుకుంటారు.
లండన్లో మరోవైపు అభినవ్ అందరికీ పార్టీ అరేంజ్మెంట్ చేస్తాడు. అందరూ సాయంత్రం ఆరు గంటలకు విలియమ్స్ హోటల్కి చేరుకుంటారు. అలాగే అభినవ్ కూడా చాలా కాస్ట్లీ బట్టలను ధరించి నైట్ గ్లాసెస్ పెట్టుకుని రాయల్ లుక్లో హోటల్కి వస్తాడు. అభినవ్ హోటల్కి రావడంతోనే తన ఫ్రెండ్స్ అందరూ అభినవ్ వచ్చాడని హర్షించుకుంటూ అభినవ్ చుట్టూ వచ్చి గుమికూడిపోతారు. అభినవ్ అందరినీ విష్ చేసి అందరి దగ్గర అందరూ వచ్చారు కదా అని అడుగుతాడు. అభినవ్ పిలిస్తే మేమెందుకు రాము అని ఆడవారు సైతం సమాధానం చెబుతారు. ఓ మీరు కూడా వచ్చారా అని వెటకారంగా అంటాడు అభినవ్. సరే పదండి, ఫిఫ్త్ ఫ్లోర్లో మన పార్టీ ఉంది, వెళ్దాం అని అందరినీ తీసుకుని హోటల్ లోపలికి బయలుదేరుతాడు అభినవ్. పార్టీ ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అవ్వడంతోనే స్టేజ్ పైకి నేరుగా నడుచుకుని వెళ్తాడు అభినవ్. స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత మైక్ తీసుకుని, హాయ్ my dear friends, మీ అందరికీ ఈ పార్టీ ఎందుకు అరేంజ్ చేశానో ఎవరికీ తెలియదు కదా అని అంటాడు. అందరూ కూడా ఒక్కసారిగా గట్టిగా తెలియదు తెలియదు అని అరుస్తూ ఉంటారు. మన ఎగ్జామ్స్ ఇంకో వన్ మంత్లో అయిపోతాయి కదా అంటాడు. అప్పుడు అందరూ కూడా అవునవును అని అరుస్తూ ఉంటారు. నేను ఎలాగో ఫస్ట్ ర్యాంక్ తప్పకుండా సాధిస్తాను, రిజల్ట్ వచ్చాక అందరికీ నేను అందుబాటులో ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు, అందుకని మన ఎగ్జామ్స్ కన్నా ముందే అందరికీ ఈ పార్టీని అరేంజ్ చేశాను, మీ ఇష్టం వచ్చినవి తిని తాగి జాగ్రత్తగా ఇంటికి చేరుకోండి అని అందరికీ చెబుతాడు. అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టడం స్టార్ట్ చేస్తారు. మైక్ ఆఫ్ చేసి పక్కకు విసిరేసి let's start the party అని గట్టిగా అరుస్తాడు అభినవ్. అభినవ్ నేరుగా వెళ్ళి డ్రింక్స్ సర్వ్ చేసే టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అక్కడ చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. అందులో ఒకరు అభినవ్ దగ్గరికి వచ్చి, సార్ మీరు ఏం తాగుతారో చెబితే నేను పెగ్ మిక్స్ వేసి ఇస్తాను అని అంటాడు బేరర్. వెంటనే Abhinav two cocktails and one orange juice also చాలా కూల్గా ఉండాలి అనే ఆర్డర్ చెప్తాడు. సరే సార్ తీసుకువస్తాను అని అటెండర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అభినవ్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కూర్చుంటాడు. ఈలోపు ఆర్డర్ తీసుకుని బేరర్ అక్కడికి వస్తాడు. అదే సమయానికి అభినవ్ ఫ్రెండ్స్లో ఒకరు అభినవ్ వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వబోతుండగా ఆ చెయ్యి బేరర్కి తగిలి తన చేతిలో ఉన్న ఆరెంజ్ మరియు డ్రింక్స్ అనేవి ఎదురుగా ఉన్న అభినవ్ బట్టల మీద పడతాయి. అభినవ్కు విపరీతంగా కోపం వస్తుంది. వెంటనే హే స్టూపిడ్, ఏం చేసావో తెలుసా అని బేరర్ పైన గట్టిగా అరుస్తాడు. బేరర్ సారీ చెబుతూ ఉండగానే తన చేతితో గట్టిగా బేరర్ చెంపపైన కొడతాడు అభినవ్. ఒక్కసారిగా బేరర్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తూ ఉంటుంది.
అలా ఏడుస్తూనే సారీ సార్, చూసుకోలేదు, పక్కన ఉన్న సార్ చేయి తగలడం వలన ఇలా జరిగింది, ఏమీ అనుకోకండి సార్ అని సారీ చెప్తాడు. కానీ అక్కడికి అభినవ్కి కోపం తగ్గదు. ఈ డ్రెస్ కాస్ట్ ఎంతో తెలుసా? వన్ ల్యాక్ రూపీస్. నువ్వు ఆరు నెలలు కష్టపడితే కానీ ఇలాంటి డ్రెస్ను కొనలేవు. అలాంటిది చాలా సింపుల్గా సారీ చెప్తున్నావు అని మళ్ళీ గట్టిగా అరుస్తాడు. వాస్తవానికి తన ఫ్రెండే తప్పు అని అభినవ్కి కూడా తెలుసు. కానీ తనకున్న పొగరు వల్ల బేరర్పై చేయి చేసుకుంటాడు. ఇంతలో ఈ పెద్దగా వినిపించే అరుపులను విని అక్కడ ఉన్న హోటల్ మేనేజర్ అభినవ్ దగ్గరికి వస్తాడు. ఏం జరిగింది సార్ అని రిక్వెస్ట్గా అభినవ్ని అడుగుతాడు. దానికి అభినవ్ చాలా చికాకు పడుతూ, నన్నెందుకు అడుగుతావు, నీ బేరర్ ఉన్నాడుగా, ఈ గొప్ప పని చేసిన వాడినే అడుగు, కరెక్ట్గా చెబుతాడు అని గట్టిగా అరుస్తాడు. అభినవ్కి మనసులో తన ఫ్రెండ్ చెయ్యి తగలడం వలన డ్రింక్స్ అనేవి తన డ్రెస్ పైన పడిందన్న విషయం తెలుసు. కానీ తనకున్న తల పొగరు వలన తన ఫ్రెండ్ను కొట్టలేక హోటల్ బేరర్ని కొడతాడు. వాళ్ళకి డబ్బులు పడేస్తున్నాం కదా తల పొగరుతో ఉంటాడు అభినవ్. వెంటనే మేనేజర్ ఏమైంది బేరర్, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు. సార్, అనుకోకుండా జరిగింది, నన్ను క్షమించమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ అని ఏడుస్తూనే సమాధానం చెబుతాడు. దానికి వెంటనే మేనేజర్ సారీ సార్, ఏమనుకోవద్దు, పొరపాటున జరిగిందని చెబుతున్నాడు కదా, క్షమించండి అని రిక్వెస్ట్ చేస్తాడు. మీకు కావాల్సిన డ్రింక్స్ అనేవి మళ్ళీ నేను వేరే బేరర్ చేత పంపిస్తాను, మీరు ఈ లోపు వెళ్ళి వాష్రూమ్లో డ్రెస్ కొంచెం క్లీన్ చేసుకురండి సార్ అని రిక్వెస్ట్ చేసి వాష్రూమ్ వైపు దారి చూపిస్తాడు. It's okay అని అభినవ్ వాష్రూమ్లోకి వెళతాడు. బేరర్ కూడా అక్కడి నుంచి కంట్లో కన్నీరు కార్చుకుంటూనే వెళ్ళిపోతాడు. అభినవ్ తన డ్రెస్ను వాష్రూమ్లో క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. తన డ్రెస్ని క్లీన్ చేసుకుని వాష్రూమ్ బయటికి వస్తూ ఉండగా అభినవ్కు ఎవరో ఏడుస్తూ మాట్లాడుతున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. వెంటనే ఎవరో అది అని వాల్ పక్క నుంచి చూడడానికి ప్రయత్నిస్తాడు అభినవ్. ఆ ఏడుస్తున్న వ్యక్తికి కనపడకుండా ఆ వ్యక్తిని చూస్తాడు అభినవ్. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో కాదు, అభినవ్ చేయి చేసుకున్న బేరర్. తను ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఏడుస్తూ ఉంటాడు. తను ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు? అంకితని ఉద్యోగం చేయడానికి వైజాగ్ పంపించడానికి అంకి తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.